ఏ చూస్తే నిజంగా ఎలా ఉంటాయంటే ఒక కర్త ఒక కథ గుర్తుకొస్తుంది ఒక ఊరిలో అమాయకుడు పాప అమాయకుడు భుజాన ఒక మేక పిల్లని వేసుకొని దాన్ని ఏదో అమ్ముకోవాలనో దాన్ని ఏదో అమ్ముకోవాలని పాపం మజారికి బయలుదేరుతాడు ఇంట్లో నుంచి గడప దాటుతానే ఓడొస్తాడు ఒకడు వచ్చి నీ కుక్క బలి నీ కుక్క బలి బాగుంది అని అంటాడు అమ్మాయి ఇక్కడ అనుకుంటాడు ఏంది రే నేనేమో మేక పిల్ల వేసుకొని పోతా ఉన్నాడు మెడలో ఉన్న భుజానాయనేమో కుక్కపిల్ల బాగుందని అంటాడు ఏంది అని చెప్పి లేదయ్యా ఇది మేక పిల్ల కుక్క కుక్కపిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తాడు ఆ వీధి చివరికి వచ్చేసరికి ఆ వీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి ఎదురవుతాడు ఇంకొకటి ఎదురే ఇంకోడు ఏమంటాడు అరే నీ కుక్కపిల్ల చాలా తెల్లగా ఉంది చాలా బాగుంది అంటాడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అని అంటాడు ఈ అమ్మాయి కూడా అనుకుంటాడు ఏంది అని మేక పిల్లని నేను తీసుకుపోతా అంటాడు మళ్ళీ రెండు ఇంకో కూడా వచ్చి మళ్ళీ కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉంది అంటాడు బలి బాగుందని అంటాడు ఎక్కడి నుంచి అంటాడు ఏంది అదే కాదు మేకపిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీకు అన్న కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళీ ముందుకు పోతాడు మళ్ళీ ఆ నుంచి ఇంకొక కిలోమీటర్ ముందుకు పోయేసరికి ఇంకోటి కనపడతాడు ఇంకోటి కొనుకొచ్చారే నీ కుక్కపిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అని అంటాడు అంటే ఏం కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది ఏంద్రా నా బుర్రలో మేకపిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా అంటే కుక్కపిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా మళ్ళీ కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావా అని అంటాడు ఇది ఏంద్రా నేను మేకపిల్ల వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తిరుతాడు అరే ఇది మేకపిల్ల ఆయన కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి మళ్ళా నాలుగు అడుగులు ముందుకు వేస్తాడు ఇంకో నాలుగు అడుగుల ముందు దూరం దూరం వేసేసరికి ఇంకో కూడా పడతాడు నాలుగో వాడు కనిపించేసరికి ఏమంటాడు పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలో వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు అని నాలుగో వాడు అంటాడు దాంతో ఏమంటాడు అమాయకుడు పాపం ఇందులో నా కళ్ళకి ఏమన్నా అయిందా నా మనసుకి ఏమైనా మనిషికి ఏమన్నా అయినా అని చెప్పి మేక తీసి ఆ డేస్ నాకు మేక పిల్ల వద్దు నాకు కుక్క పిల్ల వద్దు అని చెప్పిపోతాడు కృష్ణక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండవ వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మనిషి నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఎల్లో మాఫియా రావడం లేదు ఇవన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా లేని అప్పులు ఉన్నట్టుగా ఏ రకంగా ఒక వ్యవస్థీకరణ పద్ధతిలో ఏ రకంగా ఒక ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టి ఏ రకంగా ప్రచారం చేసి చివరికి ఎందుకు చేస్తున్నారు అని అంటే కారణం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ప్రజలకు ఇవ్వకుండా మోసం చేసేందుకు ఇదంతా జరుగుతూ ఉంది